పోటీ చేయాల్సి వచ్చినప్పుడు నేను, మేడం గారు, ఎంపీ గారు ముగ్గురు ఉంటే కోవూరు నియోజకవర్గానికి ఎవరు అన్ని దగ్గరుండే ఒక పక్క పార్లమెంటుకు పోటీ చేస్తున్నాం, మరొక పక్క శాసనసభ రెండు ఎన్నికలు ఎలా చేయాలా, కష్టం అవుతుంది, ఏంది మేడం ఏందన్నా అంటే తడుముకోకుండా ప్రభాకర్ ఒకటే మాట అన్నాడు, రూప్ కళ్యాణ్ ఉన్నాడు నాకు అన్నీ చూసుకుంటాడని చెప్పాడు. నిజంగా ఆ రోజు నాకు కొంత కళ్యాణన్న ఏదో ఇందుకూరుపేట మండలంలో ప్రాంతం చూసేవాడు, నాకు అటాచ్మెంట్ దగ్గరగా ఉన్నా ఏందబ్బా ప్రభాకర్ ఇంతలో మాట అన్నాడు. మిగతా అందరూ కూడా ఉన్నారు కానీ ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పనిచేసిన వాళ్ళే, చిన్న నాయకుడు కార్యకర్త కాదు పెద్దదాకా. మరి ఆ రోజు ఒక ధైర్యం ముందుకు పోయేదానికి, నాకెవరో ఒకరు ఉన్నారని ధైర్యంగా ముందుకు వచ్చేదానికి ఆ రోజు ప్రభాకర్ అని చెప్పిన మాట, ఎందుకంటే నాతోనే చెప్పాడు, ఈరోజు మీ అందరిలో ఎవరైతే నిజంగా అందరం కష్టపడ్డాం, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చిన్న చిన్న ఆటుపోట్లున్నా రకరకాల ఇబ్బందులున్నా అన్నీ సర్దుకొని పోయి చేయబట్టే ఈరోజు ఇంత భారీ మెజార్టీ వచ్చింది. చిన్న ఉదాహరణ కూడా ఒకటి, బుజ్జి మండలంలో 20వ వార్డులో ఒక సునీల్ అనే కుర్రోడు, ఎంబీఏ చదువుకున్న కుర్రాడు ఇన్ఛార్జిగా ఉన్నాడు. అప్పటి వరకు వైసీపీలో ఉన్నోళ్ళు కొత్తగా మన పార్టీలోకి వస్తాను. ఆ కుర్రోడు వచ్చాడు, అన్నా ఇదేందన్నా వైసీపీ వాళ్ళు వస్తారంట, ఇబ్బంది అయిపోద్ది అన్నా, నాకు ఇబ్బంది అయిపోద్ది అన్నా, అది ఇది. సునీల్ మేడం ఏదన్నా చెప్తే దానికి ఎట్టి పరిస్థితుల్లో తిరుగుండదమ్మా, మేడం ఏం చెప్తే అలాగే అని మేడం దగ్గరికి పోయాడు. అదే సునీల్ వారం తర్వాత నా కాడికి వచ్చాడు, మేమిద్దరం బ్రహ్మాండంగా కలిసి పనిచేసుకుంటున్నామన్నా, బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పి. అసలు ఏ విధంగా పనిచేసుకున్నారు ఒకరికొకరు అంటే అంత అద్భుతంగా, ఒకటి అలా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళకు వాళ్లే పరిష్కరించుకొని కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా ఇంత అద్భుతంగా చెప్పినట్టు మేడం గారు చెప్పినట్టు తక్కువ రోజుల్లోనే ఇంత అద్భుతమైన మెజార్టీ ఇచ్చి పెద్ద బాధ్యతను పెట్టిన మీ అందరికీ ఖచ్చితంగా మీ అంచనాలకు ఎక్కడా వమ్ము చేయకుండా అన్ని రకాలుగా మిగతా నియోజకవర్గాల్లో పార్టీ కోసం పార్టీ జెండా మోసిన నాయకులు కార్యకర్తలు ఏ విధంగా అయితే మా నాయకురాలు మా శాసనసభ్యురాలు నెంబర్ 1 మా అందరం మేము సంతోషంగా ఉన్నామని మీరందరూ తలెత్తుకునేలాగా గర్వపడేలాగా మిగతా ఏ నాయకుల కంటే మనం తీసిపోయే విధంగా కాకుండా బ్రహ్మాండంగా తలెత్తుకునేలాగా మేడం గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, ఇందాకనే మనం చెప్పినట్టు అనుకున్నట్టు రెండు ఇంజన్లు ఉన్నాయి మన నియోజకవర్గానికి, డబుల్ ఇంజన్లో బ్రహ్మాండంగా ముందుకు పోతాం. ప్రభుత్వ వైపు నుంచే కాకుండా మనకు ఉన్నటువంటి వరం అదృష్టం రాష్ట్రం అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. వారి సొంత నిధులు వెచ్చించి అవసరమైన సందర్భంలో ఎన్నో ప్రజోపయోగ కార్యక్రమాలు చేసే మంచి దానగుణం ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మనకు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరింతగా కోవూరు నియోజకవర్గం మీ అందరూ నియోజకవర్గం అభివృద్ధి ఎంత ముఖ్యమో కార్యకర్తల యొక్క కష్ట సుఖాలు కూడా అంతే ముఖ్యం. అనేక సార్లు మేడంకి సార్ చెప్పేటప్పుడు నేను కూడా ఉన్నా, ప్రతి మనకి ఎవరైతే పనిచేశారో, కష్టాల్లో ఎవరైతే ఉన్నారో, ఎన్నికలు అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిపోయిన తర్వాత మేడం దగ్గరికి, సార్ దగ్గరికి చాలా మంది బొకేలు, శాలువాలు తీసుకొచ్చారు. నిర్మోహమాటంగా చెప్తున్నారు, ఎవరైతే మనకి కష్టకాలంలో మన వెన్నంటి ఉన్నారో వారికి మనం అన్ని రకాల అండదండలుగా ఉండాలా, వారికి ఉంటామని చెప్పినటువంటి నాయకులు చాలా మంది రాజకీయ నాయకులు దగ్గర. నాలాంటి వాళ్ళకి తక్కువ టమార విద్యలు, మోసాలు, మాయలు అన్ని రకాల మాకు అలవాటు అయిపోయినాయి. ప్రభాకర్కి అవి తెలియవు, మేడంకి అంతకంటే తెలియదు. ముక్కుసూటిగా మాట్లాడడం, ఏదైతే చెప్పారో అది చేయడం. రాజకీయాల్లో అలా కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తాయంటే కూడా మా వల్ల కాదు, మేము మార్చుకోలేం. అవసరమైతే రాజకీయాల నుంచి తప్పుకుంటాం, కానీ మేము మా పందాన్ని మార్చుకోం, మా వ్యక్తిత్వాన్ని మార్చుకోం అని చెప్పి ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం, మాట్లాడేటువంటి నైజం ఉన్నటువంటి నాయకత్వం మన కోవూరు నియోజకవర్గానికి ఉంది. ఇది నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఒక మంచి నాయకత్వం మనకి ఈ విధంగా రెండు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మనకి దొరకడం నిజంగా అదృష్టం. అది కూడా అధికార పార్టీ శాసనసభ్యులుగా, అధికార పార్టీ పార్లమెంట్ సభ్యులుగా రాబో రోజుల్లో నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం ఒక రోల్ మోడల్గా నిలుస్తుందనే దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు చిట్ట చివరిగా మీ అందరి కష్టంతో, మీ అందరి కృషితో పార్లమెంట్లో కూడా దాదాపు 2.5 లక్ష, 2,46,000 మెజార్టీతో గెలుపొందిన పెద్దలు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.